శుభాకాంక్షలు తెలియజేస్తూ, ఈరోజు ఏఐఎస్ఎఫ్ జెండా ఆవిష్కరణ సందర్భంగా నాడు 1936 ఆగస్టు 12వ తారీఖు ఉత్తరప్రదేశ్లో లక్నో నగరంలోని బెనారస్ విశ్వవిద్యాలయంలో భారతదేశానికి సంపూర్ణ స్వతంత్రం కోసము భగత్ సింగ్, రాజ్గురు, సుఖదేవ్, ఉద్ధమ్ సింగ్ ఇలాంటి స్వతంత్ర సమరయోధులు వారి యొక్క ఆశయాలను పుణికిపుచ్చుకొని ఈ యొక్క స్వతంత్ర పోరాటంలో విద్యార్థులు భాగస్వాములై పోరాటం చేస్తే స్వతంత్రం సిద్ధిస్తుందని చెప్పి బెనారస్ విశ్వవిద్యాలయంలో ప్రేమ్ నారాయణ భార్గవ్, బద్రుద్దీన్ అనేటువంటి ఇద్దరు విద్యార్థులు ఏఐఎస్ఎఫ్ లో నాడు ఆవిర్భవించారు. అయితే నాడు స్వతంత్రం కోసము బ్రిటిష్ ముష్కరులను పాల్గొనేందుకు ఏఐఎస్ఎఫ్ ముందుండి పోరాటం చేసింది. అనేక మంది నాయకులు కూడా స్వతంత్ర పోరాటంలో నేలకొరిగారు. అంతేకాకుండా తెలంగాణ తొలిదశ ఉద్యమంలో ఆల్ హైదరాబాద్ యూనియన్ అని చెప్పి ఏఐఎస్ఎఫ్ అనుబంధ సంఘంగా ఉస్మానియా యూనివర్సిటీ వేదికగా ఏర్పాటు చేసుకొని తెలంగాణ రైతాంగ సాయుధ పోరాటంలో కూడా పోరాటం చేసినటువంటి చరిత్ర ఏఐఎస్ఎఫ్ తప్ప వేరే ఆర్గనైజేషన్ లేదని చెప్పి, అదేవిధంగా మొన్న ఆంధ్ర వాళ్ళ దోపిడీని చూడలేక తెలంగాణ ఎన్నో ఇబ్బందులకు, నీళ్లకు, నిధులకు, ఉద్యోగాలకు నోచుకోకుండా పోతుందని చెప్పి మరో తెలంగాణ ఉద్యమంలో కూడా ఈ యొక్క ఏఐఎస్ఎఫ్ ముందుండి పోరాటం చేసింది. ఇంకో ఘనమైనటువంటి చరిత్ర ఏంటంటే, తెలంగాణ ఉద్యమంలో అనేక జాతీయ స్థాయి విద్యార్థి సంఘాలు కావచ్చు, రాజకీయ పార్టీలు కావచ్చు, అవన్నీ కూడా ఏ రాష్ట్రంలో ఆ పాట పాడినాయి. ఆంధ్ర వాళ్ళు ఆంధ్ర అని చెప్పిండ్రు, సమైక్యాంధ్ర అని, తెలంగాణలో తెలంగాణ అని చెప్పిండ్రు. కానీ ఆంధ్రలో కానీ దేశవ్యాప్తంగా కూడా తెలంగాణను సపరేట్గా ఇవ్వాలి, ప్రత్యేక తెలంగాణ ఇవ్వాల్సిందే అని చెప్పి పోరాటం చేసినటువంటి ఏకైక విద్యార్థి సంఘం ఏఐఎస్ఎఫ్.